హాయ్ అన్న, welcome to funny time. నేను మీకు ఈ వీడియోలో మంచి స్టోరీ అయితే చెప్పబోతున్నాను. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. స్టోరీలో నైన్త్ క్లాస్లో హీరో ఉంటాడు. హీరో నేమ్ సన్నీ. హీరోకి చదువు రాదు. ఇంతలో మే I come in అనే ఒక అమ్మాయి వస్తుంది. సన్నీ ఆ అమ్మాయిని చూసి లవ్లో పడతాడు. ఆ అమ్మాయి నేమ్ ప్రశాంతి. తనే హీరోయిన్. సన్నీ ప్రశాంతిని డైలీ క్లాస్లో చూస్తూ ఉంటాడు. అలా చూస్తూ ఉంటే ప్రశాంతి ఫ్రెండ్ భావన సన్నీని చూస్తుంది. భావనకి డౌట్ వచ్చి వెళ్ళి సన్నీని అడుగుతుంది, ఏంటి ప్రశాంతి మీద లవ్వా అని. దానికి సన్నీ, ఆ అవును, నువ్వు కొంచెం హెల్ప్ చేయొచ్చు కదా అని అడుగుతాడు. ఓకే చేస్తాలే అని భావన అంటుంది. సన్నీ భావన ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ అయిపోతారు. నైన్త్ క్లాస్ ఎండింగ్లో భావన సన్నీకి చెప్తుంది, ఇప్పుడు ప్రపోజ్ చేసేయని. సన్నీ ప్రశాంతికి ప్రపోజ్ చేస్తాడు. తను బాగా తిట్టి నో చెప్తుంది. ప్రశాంత్ డిప్రెషన్లోకి వెళ్ళి టెన్త్ క్లాస్ స్కూల్ చేంజ్ అయిపోతాడు. సన్నీ భావన డైలీ కాల్స్లో మాట్లాడుతూ ఉండేవాళ్ళు. సన్నీ కొత్త స్కూల్లో సెకండ్ డేలో ఒక అమ్మాయి వచ్చి ప్రపోజ్ చేస్తుంది. సన్నీ మైండ్లో ఒకటే రన్ అవుతుంది, నేను ఒక అమ్మాయికి రిజెక్ట్ చేస్తే నేను చాలా బాధపడ్డా, ఇప్పుడు నేను తనని రిజెక్ట్ చేస్తే తను ఫీల్ అవుతుందేమో అని I love you two అని సన్నీ చెప్తా. ఆ అమ్మాయి నేమ్ కావ్య, మన స్టోరీలో సెకండ్ హీరోయిన్. అలా సన్నీ కావ్య బాగా క్లోజ్ అవుతారు. ఒకరోజు సన్నీ కావ్య ఇద్దరు హ్యాపీగా బైక్ మీద వెళ్తూ ఉంటే తన నైన్త్ క్లాస్ లవ్ ప్రశాంతి చూస్తుంది ఇద్దరిని. కావ్య బర్త్డేకి సన్నీ ఒక సర్ప్రైజ్ ఇవ్వాలనుకుని ఒక ప్లేస్కి రమ్మంటాడు. కావ్య ఓకే అంటుంది. సన్నీ కావ్యకి ఒక గిఫ్ట్ తీసుకుని ఆ ప్లేస్కి వెళ్తూ ఉంటాడు. సన్నీ వెళ్తూ ఉంటే ఒక చెట్టుకి ఎవరో అమ్మాయి ఉరేసుకొని ఉంటుంది. సన్నీ షాక్ అవుతాడు. పరిగెత్తుకుంటూ ఆ చెట్టు దగ్గరికి వెళ్తాడు. తన ఫేస్ చూసి షాక్ అవుతాడు, అసలు ఎవరా అమ్మాయి, ఎవరు చంపి ఉంటారా అని. ఉరివేసుకున్న అమ్మాయి పేరు కావ్య. సన్నీ పోలీసులకి కావ్య వాళ్ళ పేరెంట్స్కి కాల్ చేస్తాడు. వాళ్ళు ఆ స్పాట్కి వచ్చి కావ్య వాళ్ళ నాన్న సన్నీని నా కూతుర్ని ఏం చేసావురా అని కొడుతూ ఉంటాడు. కావ్య బాడీని పోస్ట్ మార్టంకి తీసుకెళ్తారు. సన్నీని పోలీసు వాళ్ళు తీసుకెళ్తారు ఇంటర్గేషన్కి. సన్నీ స్టార్టింగ్ నుంచి ఏం జరిగిందో మొత్తం పోలీసులకి చెప్తాడు. పోస్ట్ మార్టం రిపోర్ట్స్లో కావ్య సూసైడ్ చేసుకోలేదు, తను తాగిన జ్యూస్లో పాయిజన్ ఉందని డాక్టర్స్ చెప్తారు.
సన్నీ మర్డర్ చేయలేదని పోలీసు వాళ్ళకి తెలుస్తుంది. సన్నీ వెళ్ళిన గిఫ్ట్ స్టోర్లో సీసీటీవీ ఫుటేజ్లో చూస్తారు. అక్కడ సన్నీ ఉంటా పోలీసులు సన్నీని వదిలేసి జ్యూస్లో ఎవరు పాయిజన్ కలిపారో, జ్యూస్ ఎక్కడ తాగిందని ఇన్వెస్టిగేషన్ చేస్తారు. కొద్ది రోజుల తర్వాత సన్నీకి కావ్య వాళ్ళ బావ మీద డౌట్ వస్తుంది. ఇంతకుముందు సన్నీకి కావ్య వాళ్ళ బావ ప్రపోజ్ చేశాడని చెప్తుంది. కావ్య వాళ్ళ బావ నేమ్ చరణ్. చరణ్ కోసం వాళ్ళ ఇంటి అడ్రస్ సన్నీ కనుక్కొని అక్కడికి వెళ్తాడు. సన్నీ వెళ్తూ ఉంటే భావన కనిపిస్తుంది. భావన నువ్వేంట్రా ఇక్కడని అడుగుతుంది. సన్నీ జరిగిన మొత్తం భావనతో చెప్తాడు. ఈ ఏరియాలో చరణ్ ఎవరైనా అని నీకు తెలుసా అని భావనని అడుగుతాడు. ఈ ఏరియాలో చరణ్ అనే నేమ్తో ఒక్కడే ఉన్నాడు, నేను వాడితో మాట్లాడుతున్నానని భావన చెప్తుంది. చరణ్తో భావన ఎందుకు మాట్లాడుతుంది? కావ్యాన్ని చంపింది చరణేనా అని సన్నీ డౌట్ పడుతుంది. సన్నీ చరణ్ వాళ్ళ ఇల్లు ఎక్కడని భావనని అడుగుతాడు. భావన చరణ్ మా అన్ననే అంటుంది. మీ అన్నని పిలువు అంటాడు సన్నీ. నువ్వే పిలువు, నేను వాడితో మాట్లాడను అంటుంది భావన. వాళ్ళ అన్నని సన్నీ పిలుస్తాడు. సన్నీ చరణ్ గొంతు పట్టుకొని ఎందుకు చంపావురా కావ్యని అడుగుతాడు. భావన సన్నీని కొట్టి మా అన్నయ్య ఎందుకు చంపుతాడురా కావ్యాని, చిన్నప్పటి నుంచి మా అన్నయ్య కావ్యాని లవ్ చేస్తున్నాడు, ప్రపోజ్ కూడా చేశాడు అని చెప్తుంది. తను రిజెక్ట్ చేసింది అని భావన అంటుంది. తర్వాత సన్నీ చరణ్కి సారీ చెప్పి ఏడుస్తూ ఉంటాడు. ఎవరు చంపారే కావ్యాని, తను చాలా మంచిది కదా అని భావనకి ఏడుస్తూ చెప్తాడు. ఎవరు చంపారో మనం కనిపెడదాంలే ముగ్గురిని అని భావన చెప్తుంది. హా అని సన్నీ అంటాడు. నువ్వెందుకు చరణ్తో మాట్లాడవు అన్నావని సన్నీ అడుగుతాడు. వాడు బీటీఎస్ వాళ్ళని తిడతాడు, అందుకే వాడితో మాట్లాడను అని చెప్తుంది భావన. సన్నీ, భావన, చరణ్ ముగ్గురు కలిసి స్పాట్కి వెళ్తారు. అక్కడ వాళ్ళు అందరినీ అడుగుతారు అమ్మాయితో పాటు ఎవరైనా వచ్చారని. ఇంకో పక్క పోలీస్ వాళ్ళు వాళ్ళ ఇన్వెస్టిగేషన్లో ఉంటారు. పోలీస్ వాళ్ళు అక్కడ స్పాట్స్కి దగ్గరలో ఉన్న సీసీటీవీల్లో చెక్ చేస్తారు. వీళ్ళు ముగ్గురు ఆ స్పాట్ దగ్గరలో ఉన్న అన్ని జ్యూస్ షాపుల్లో అడుగుతారు. పోలీసు వాళ్ళు సీసీటీవీ ఫుటేజ్లో ఎవరో స్క్రాప్ ఉన్న అమ్మాయి ఇదంతా చేసిందని తెలుస్తుంది. కావ్యాని ఎవరు చంపారో సన్నీకి అర్థమవుతుంది. ఎవరు ఆ స్క్రాప్ వేసుకున్న అమ్మాయి సన్నీకి తెలుసు. ఈ స్టోరీ అంతా ఒక ప్రొడ్యూసర్కి ఒక అబ్బాయి చెప్తూ ఉంటాడు. ఆ అబ్బాయికి డైరెక్టర్ అవ్వాలని ఆశగా ఉంటుంది. ప్రొడ్యూసర్ ఆ అబ్బాయితో స్టోరీ బాగుంది, నెక్స్ట్ ఏం జరిగింది ఫాస్ట్గా చెప్పు అంటాడు. సార్ నేను టూ మినిట్స్ నేను షుగర్ పేషెంట్ని పాస్ పోయి వస్తా అంటాడు. ఆ అబ్బాయి డైరెక్టర్ వచ్చి స్టోరీ కంటిన్యూ చేస్తాడు. స్క్రాప్ వేసుకున్న అమ్మాయే కావ్యకి జ్యూస్లో పాయిజన్ కలిపి ఇచ్చిందని తెలియగానే సన్నీకి కావ్యాన్ని చంపింది ప్రశాంతి అని అర్థమవుతుంది. ఫస్ట్ టైం ప్రశాంతిని సన్నీ స్క్రాప్లోనే చూసి ఉంటాడు. ప్రశాంతి మీద డౌట్తో ప్రశాంతి వాళ్ళ ఇంటికి సింగిల్గా వెళ్తాడు. సన్నీ ప్రశాంతిని అడుగుతాడు, ఎందుకు చంపావు కావ్యాని అని. ఏం మాట్లాడుతున్నావు నువ్వని ప్రశాంతి అంటుంది. తెలుసు నువ్వే స్క్రాప్ వేసుకొని వెళ్ళి కావ్య బర్త్డే రోజు జ్యూస్లో పాయిజన్ కలిపి ఇచ్చావని, ఎందుకు చేసావు ఇదంతా అని ప్రశాంతిని కొడతాడు సన్నీ. ప్రశాంతి సన్నీతో మొత్తం చెప్తుంది. సన్నీ అక్కడి నుంచి కోపంగా ఏడుస్తూ వెళ్తాడు. ఇంతలో రాడ్తో సన్నీని ఎవరో కొడతారు. ఒక ఓల్డ్ హౌస్లో సన్నీకి కట్టేసి ఉంచుతారు. సన్నీని రాడ్తో కొట్టింది ఎవరు, కావ్యాని చంపింది ఆ రాడ్తో కొట్టిన వాళ్ళేనా అని ఆలోచిస్తాడు. సన్నీని కొట్టింది భావన వాళ్ళ అన్నయ్య చరణ్. సన్నీ నన్నెందుకు కొట్టావురా అని అడుగుతాడు చరణ్ని. ఇందాక నువ్వు ప్రశాంతిని కొట్టావు, అందుకే నేను నిన్ను కొడుతున్నా, తను నా లవర్రా అని చరణ్ అంటాడు. సన్నీ చరణ్తో చెప్తాడు, కావ్యాన్ని చంపింది ఎవరో కాదు నీ చెల్లి భావనయే అని. ప్రశాంతి నాకు మొత్తం చెప్తుంది అని అంటాడు. ప్రశాంతి సన్నీతో ఇది చెప్పి ఉంటుంది, పాస్ట్లో నువ్వు కావ్య బైక్లో వెళ్తూ ఉంటే నేను చూసి నేను భావనతో చెప్పా, తను చాలా బాధపడింది, తను నేను లవ్ చేస్తుంది అనుకుంటా, నా స్క్రాప్ అడిగింది, నేను ఇచ్చా అంతే. సన్నీ చరణ్ పోలీసు వాళ్ళకి జరిగిందంతా చెప్తారు. భావనను ఇంటరాగేషన్ తీసుకెళ్తారు. భావనను అడుగుతారు, ఎందుకు చంపావు కావ్యాని అని. నేను ప్రశాంత్ని లవ్ చేస్తున్నా, తనేమో కావ్యాన్ని లవ్ చేస్తున్నాడు, అందుకే చంపేశా అని అంటుంది. ఎలా చంపావా పోలీసు వాళ్ళు అడుగుతారు. తన బర్త్డే రోజు మా ఫ్రెండ్ది స్క్రాప్ కట్టుకొని తన బర్త్డే అని ట్రీట్ ఇస్తామని జ్యూస్ షాప్కి పిలుచుకొని వెళ్ళాను. తను వాష్రూమ్కి వెళ్ళినప్పుడు తన జ్యూస్లో స్లో పాయిజన్ కలిపేశా. తనని ఆ చోటుకి తీసుకువెళ్ళి అక్కడ ఉన్న చెట్టుకి హ్యాంగ్ చేసి చంపేశా అని చెప్తుంది. పోలీసు వాళ్ళు భావనని అరెస్ట్ చేస్తారు. ఇదే సార్ స్టోరీ ఎలా ఉందని అబ్బాయి ప్రొడ్యూసర్ని అడుగుతాడు. సూపర్ అంటాడు ప్రొడ్యూసర్. ఇంతకీ నీ పేరు చెప్పలేదని ఆ అబ్బాయిని ప్రొడ్యూసర్ అడుగుతాడు. నా పేరు ఇమ్రాన్ సార్ అని చెప్తాడు. ఇమ్రాన్ బయటకు వస్తాడు. బయట ఇమ్రాన్ బెస్ట్ ఫ్రెండ్ ఉంటుంది. ఇమ్రాన్ బెస్ట్ ఫ్రెండ్ అడుగుతుంది, స్టోరీ చెప్పేశావా అని. చెప్పేశాను భావన అని చెప్తాడు. ఇంకేం లేదు మామ, అయిపోయింది స్టోరీ. మళ్ళీ కలుద్దాం, బాయ్. video nachithe like చేసి సబ్స్క్రైబ్ చేయండి. పార్ట్ టూ కావాలంటే కామెంట్లో పార్ట్ టూ అని కామెంట్ చేయండి.